మన తండ్రి అయిన దేవుని నుండి, మన ప్రభు అయిన క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి కృపా సమాధానములు ఈ ఉదయకాలమందు మీ ఎల్లరకు తోడైయుండునుగాక. Praise the Lord. ప్రియులారా, బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుని ఉందామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి సామెతల గ్రంథము 12వ అధ్యాయం 4వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము. ప్రియులారా, చదవబడినటువంటి ఈ చిన్న వాక్యములో గొప్ప భావగర్భితమైనటువంటి విషయాన్ని మనం చూడగలుగుతూ ఉంటాం. ఎవరు యోగ్యురాలు అని మనం ఆలోచన చేస్తున్నప్పుడు దేవుని ఎదుట ఆత్మ సంబంధమైనటువంటి సుగుణాలు కలుగున్నటువంటి వారి జీవితాలు దేవుని ఎదుట యోగ్యమైనవిగా ఉంచబడతాయి. ఈ దినాన్న ఏ కుటుంబంలో చూసినా అనేకమైనటువంటి సమస్యలు మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు ఆ సమస్యలు ఆ కుటుంబంలో ఉంటున్నాయని మనం ఆలోచన చేస్తే, చాలామంది బిడ్డలారా ఈ దినాన్న ప్రార్థనా జీవితానికి దూరంగా ఉంటున్నారు, వాక్యానికి దూరంగా ఉంటున్నారు. ప్రార్థనకు వాక్యానికి దూరంగా ఉండి లోకానికి సమీపస్తులుగా ఉంటున్నారు ప్రియులారా. అందుచేత ఈ దినాన్న ఏ గృహములో చూసినా భయంకరమైనటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఈ దినాన్న నీ ద్వారా నీ కుటుంబం ఆశీర్వాదకరంగా ఉండాలని ఆశిస్తూ ఉన్నాను. అలాగున్న దేవుడు నీ జీవితంలో ఈ దినాన గొప్ప కార్యం చేయబోతా ఉన్నాడు ప్రియులారా. దేవుని ఎదుట కావలసినటువంటి యోగ్యతలు ఏమిటి అని మనం ఆలోచన చేస్తే, ఉదాహరణకు బైబిల్ గ్రంథంలో శారా మనకు కనిపిస్తూ ఉంది. ఆమె ఏ విషయంలో యోగ్యమైనది అని మనం ఆలోచన చేస్తే, ఆత్మ సంబంధమైన సుగుణాలు ఆమె జీవితంలో మనం చూడగలుగుతూ ఉంటాం. మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఏ విషయంలో ఆమె యోగ్యత కలిగి ఉందో తెలుసునా ప్రియులారా? అంతరంగ సౌందర్యాన్ని కలిగి ఉండటంలో శారా యోగ్యవంతురాలు. రెండవది మనం చూస్తున్నప్పుడు ఆమె దేవునిని ఆశ్రయించినదిగా. మూడవదిగా మనం చూస్తే శారా విధేయత కలిగినటువంటిదిగా. మరొక ప్రాముఖ్యమైన విషయం ఏంటో తెలుసా ప్రియులారా? తన యజమానుణ్ణి ఇలా పిలుస్తుంది, నా యజమానుడు అని చెప్పి. ఎంతమంది దినాన తమ గృహాల్లో, మీరుంటున్నటువంటి స్థలాల్లో దేవుడు మీకు వివాహం చేసి మీకు ఇచ్చినటువంటి భర్తల విషయంలో ప్రేమను కలుగుతున్నారు, గౌరవాన్ని కలిగి ఉంటున్నారు? శారా వలె మీ యజమానులను గౌరవిస్తూ పిలవగలుగుతూ ఉన్నారా? దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. స్త్రీలారా, మీరు లోబడి ఉండండి అని వాక్యం సెలవిస్తా ఉంది. నీ యజమాని విషయంలో అగౌరవంగా ప్రవర్తించవద్దు. నీ కుటుంబంలో శాంతి సమాధానాలుగా ఉంచబడాలనంటే నీ యజమానుడు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ఆత్మ సంబంధమైన సౌందర్యం, ప్రార్థన జీవితాన్ని కలిగి నీవు యోగ్యమైనటువంటి ప్రవర్తనతో ముందుకు సాగినప్పుడు మార్పు లేని నీ యజమానుడు మార్పు చెందడానికి నీ సాక్ష్య జీవితమే ఒక చిహ్నంగా ప్రభు ఉంచుతాడు. ఈ మాటలు వింటున్నటువంటి దేవుని బిడ్డ, నీ కుటుంబం అంతా కూడా దేవుని హస్తముల క్రింద శాంతి సమాధానములతో ఉండుటకు యోగ్యవంతురాలుగా ఆత్మ సంబంధమైన సుగుణములతో నీవు నింపబడి ఉందువుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, కృపగలిగిన మా నాయన, ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వీక్షిస్తున్నటువంటి మా సహోదరి సహోదరుల జీవితాల్లో నెమ్మదిని, శాంతిని అనుగ్రహించండి నాయన. శారావలే తమ యజమానుల ఎదుట ఒక గౌరవప్రదమైనటువంటి అనుభవపూర్వకంగా మంచి సాక్ష్య జీవితంతో, మంచి క్రియలతో ముందుకు సాగిపోతూ ఈ సమాజానికి నేటి శారా వలె, నేటి అబ్రహాము వలె నేటి దంపతులు ఉండుటకు సహాయం చేయమని యేసు నామం పేరిట ప్రార్థన చేసి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమెన్. దేవుడు మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమెన్.